సద్గురు పులాజీ బాబా ఛానల్లో వీడియో చూస్తున్న ఆత్మీయులందరికీ నా యొక్క నమస్కారములు.
కూర్చోబెడతామని చెప్పి మంచిగా కూర్చోబెట్టాలి. అలాగే ఒకసారి నామదేవ్కు విఠల్ మహారాజ్ గారు ఒక పరీక్ష పెట్టారు. ఏ పరీక్ష? ఇదే భక్తి. నా శిష్యుడు ఇంకా నన్ను ఏర్పాటు చేస్తాడైనా పూర్ణమైందా లేదా అని తులసికి నీళ్లు పోసి విఠల్ మహారాజు అప్పుడు ఆ తులసికి నీళ్లు పోసి ఆ తులసి ఆకు మీద పురుగై ఉంటాడు. అయితే మన నామదేవ్ వెళ్తాడు. విఠల్ మహారాజు అటు పోసుకోగానే నామదేవ్ వచ్చి దానికి నీళ్లు పోసి ఆ తులసి కొమ్మ మీద గ్రీన్ కలర్లో పురుగు ఉంటుంది. ఆ పురుగుని ఏం చేస్తారు? అరే తులసి మొక్కకు పురుగు పట్టిందని ఏం చేస్తాడు? ఇట్లా పట్టి కొట్టేస్తాడు దాన్ని. ఏదైనా చీమున్నా దోమున్నా మనం ఏం చేస్తాం? దాన్ని ఇట్లా పట్టి కొట్టేస్తాం. అట్లనే నామదేవ్ ఇట్లా ఏలు పట్టి ఇట్లా దాన్ని దూరం కొట్టేసింది. కొట్టేసి లోపలికి వచ్చింది. లోపలికి వచ్చినాక విఠల్ మహారాజు పడుకున్నాడు. అక్కడ పోసొచ్చి పడుకున్నాడా? ఈ పక్క తిరిగి పడుకున్నాడు. లేచి కూర్చున్నాడు. లేచి కూర్చొని నామదేవ్ ఇట్లా దర్శనం తీసుకొని ఇట్లా లేచి చూస్తున్నాడు విఠల్ మహారాజు. చెంప అంతా ఉబ్బిందున్నది ఒక పక్క. అరే నేను ఇప్పుడు ఇంతకుముందే చూసిన విఠల్ మహారాజును, మరి ఇప్పటి వరకు మంచిగానే ఉండే, ఇప్పుడు ఎట్లా చెంప అంతా ఉబ్బింది? గురుదేవా విఠల్ మహారాజు మీకు ఈ చెంప ఎట్లా ఉబ్బింది? ఇప్పటి వరకు మంచిగానే ఉన్నది కదా నువ్వు. లేదు, నువ్వు ఇప్పుడే కదా నన్ను కొట్టినావు, ఇప్పుడే కదా నన్ను కొట్టినావు, నువ్వు చేతి పట్టి ఇట్లా ఏళ్ళతోటి కొట్టినావు కదా నువ్వు నన్ను. నేను ఎప్పుడు కొట్టినా? తులసి దగ్గర కొట్టినావా లేదా అని నోరు తెరిచిండట. అంటే గురువులు అంటే ఏ ఆకారాన్న దాలుస్తారు వాళ్ళు. కీటకంగా మారవచ్చు, కుక్కగా మారవచ్చు, కోతిగా మారవచ్చు, ఈగగా, దోమగా, దేని రూపంలోనా వాళ్ళు ఆత్మలు కదా. ఆ రూపంగా మారి శిష్యులకు పరీక్షలు పెడతారు. వీళ్ళు నన్ను గుర్తిస్తారా లేదా, వీళ్ళు చేస్తారా లేదా, ఎక్కడ లేరు చెప్పండి. ఇప్పుడు మహాత్ములు, సద్గురువులు ఎక్కడ లేరు. ఇప్పుడు మనకు అర్థమైతే మైండ్ ఇదవుతుంది. ఒకటి చెప్తున్నాను, నువ్వు ఏం చెయ్యు, ఇగో ఈ రూపంలో వాళ్ళు తెలియకుండానే ప్రాణి రూపంలో ఉన్నారు. నువ్వేం చేసినా చూస్తారు వాళ్ళు, చూడందేం లేదు. అయ్యో అక్కడనే ఉన్నాడు బాబా, నేను చేసింది ఇక్కడ చూస్తాడా, నేను మాట్లాడని తింటారా, అట్లా అనుకోవద్దు. అట్లా అనుకుంటే బాగా అయిపోతాం మనము. ఇంకా తెలుసుకోలేనంటే గురువులు బాబాని అసలు మనం తెలుసుకోలేము. అందుకనే చెప్తున్నా, ఆశ్చర్యపోయి అప్పుడు విఠల్ మహారాజు అంటాడంట, నామదేవ్ నీకు ఇంకా ఒక గురువుని ఆశ్రయించు, నువ్వు ఇంకా నీ గురువు గురించి ఇంకా తెలుస్తా వెళ్ళు అని పంపించేస్తాడు. ఎక్కడికి వెళ్ళాలంటే కేసరి మహారాజు దగ్గరికి వెళ్ళు అని చెప్తాడు.
కేచరి మహారాజు, ఆయనకు అసలు కేచరి మహారాజు చూడలే, ఇప్పుడంటే ఫోటోలు అయినాయి, అప్పుడేముండేని, ఆనాడేం లేకుండే. వెళ్ళగా వెళ్ళగా దూరం వెళ్ళి ఒక గుడే మందిర్ వస్తుంది, మందిర్ దగ్గరికి వెళ్ళి ఇదే అంటచ్చు కేచరి మహారాజు అని అక్కడ నిలబడ్డాడు. నిలబడి నేను లోపలికి రావచ్చా అంటాడు. లోపలికి రావచ్చా అంటే ఇది కూడా నాకు ఇంకా సరిగ్గా ఇది లేదు కానీ ఒక్కడివేరా అని అంటాడు. లోపలికి వెళ్ళి కేచరి మహారాజు నీవు ఒక్కడివేరా, నేను ఒక్కడివి రానంటే నేను నామదేవుని వచ్చాను ఒక్కడినే అంటే తనకు జోలే ఉంటుంది ఒకటి, జోలే వేసుకొని పోతాడు. ఆ జోలే తీసి ఈ జోలేని అంటున్నాడేమో మరి, ఆ జోలే తీసి పక్కకు పెడతాడు. పక్కకు వెళ్ళి మళ్ళీ అడుగుతాడు, మహారాజ్ నేను నామదేవుని వచ్చిన లోనికి రావచ్చా అంటే మళ్ళీ అంటాడు, నువ్వు ఒక్కడివే రా లోపలికి. అరే మళ్ళీ ఒక్కడివే రా అంటారు ఎందుకు, నా దగ్గర ఏం లేదు చూసి నామదేవుడు లోనికి రావచ్చా, నేను నామదేవుని వచ్చిన అనగానే సరే లోపలికి వచ్చేటరికెళ్ళి ఒక లింగం ఉంటుంది, మొత్తం ఆ లింగంపై కాళ్ళు పెట్టి కేచరి మహారాజు పడుకుంటాడు. అరే నీ లింగం, నా శివుడవు లింగం, నా దేవుడు మీద కాళ్ళు పెట్టి పండుకున్నాడు, ఈయన గురువు అయితే నాకు అక్కడ విఠల్ మహారాజు పంపించే నాకు ఇక్కడికి, నాకెట్లా అరే ఏమనలేదు కదా, లోపల అనుకున్నది ఈ కేచరి మహారాజు గ్రహించేసిండు, ఈయనకి ఇంకా వస్తలేదు అని ఏం చేస్తాడు, బాబు నామదేవ్ నా కాళ్ళు తీసి పక్కకు పెట్టు కొద్దిగా అని చెప్తాడు. పోయి ఏం చేస్తాడు, రెండు చేతులు బట్టి కాళ్ళు తీసి పాదాలు తీసి పక్కకు పెడితే అక్కడ ఒక శివలింగం అవుతుంది. మళ్ళీ ఏం చేస్తాడు, మళ్ళీ మళ్ళీ తీసి మళ్ళీ పక్కకు పెడతాడు, అక్కడ ఒక శివలింగం అవుతుంది. నువ్వు ఎన్ని దిక్కులు పెట్టినా కానీ పాదాలు అన్ని దిక్కుల శివలింగాలు అవుతాయి. నువ్వు ఎక్కడని కాళ్ళు తీసి పెట్టినా అక్కడ శివలింగం అక్కడ వెలుస్తున్నది. అప్పుడు మామూలుగా ఈయన కేచరి మహారాజు అని పాదాల మీద పడి మొక్కుతాడు. అప్పుడు మహారాజు నేను ఇంకా తెలుసుకోలేకపోతున్నా గురువును అని అనుకుంటే అప్పుడు హస్తం పెట్టి ఆయన నామదేవ్ మహారాజు నామదేవ్ మీద శక్తిపాతం చేస్తాడు. అప్పుడు ఈ శక్తిపాతం చేసి మంత్రోపదేశం చేసి పంపించేస్తాడు. పంపించేసినాక విఠల్ మహారాజు దగ్గరికి వస్తాడు. ఈయన నా శిష్యుడు పరిపూర్ణం ఇంకా తెలుసుకున్నాడా లేదా అని మళ్ళీ మళ్ళీ పరీక్ష పెడతాడు. మళ్ళీ పరీక్ష పెడతాడు విఠల్ మహారాజ్. నామదేవు చపాతీలు చేస్తూ ఉంటాడు. అయితే ఒక కుక్క వస్తుంది, కుక్క వచ్చి ఒక రొట్టె ఎత్తుకొని పరిగెత్తుతూ ఉంటుంది. పరిగెత్తుతా ఉంటే నామదేవ్ ఏం చేస్తాడు, పక్కకి నెయ్యి ఉంటుంది, ముందు ఆగు ఆగు దేవా ఆగు దేవా నెయ్యి తీసుకొస్తున్నా నీకు, ఆగు, వట్టి రొట్టె ఎట్లా తింటావు నువ్వు వట్టి రొట్టె ఎట్లా తింటావు ఆగు అని కుక్క నాపుతున్నాడు. కుక్క ఈయన కుక్క ఉరక నామదేవ్ ఉరక, కుక్క ఉరక నామదేవ్ ఉరక, నెయ్యి గిన్నె పట్టుకొని ఇద్దరు ఉరుకుతున్నారు. అప్పుడు విఠల్ మహారాజు ఈయన నా శిష్యుడైండు, తెలుసుకున్నాడు ఈయన అని. అప్పుడు మంత్రోపదేశం తన తర్వాత నామదేవ్ మహారాజ్కు మళ్ళీ నామదేవ్ మహారాజ్ అని మళ్ళీ ఆయనకు ఇవ్వడం జరిగింది. అందుకని ముందు నాడు గురువులు శిష్యులకు ఎన్నో పరీక్షలు పెడుతుండే, సంవత్సరాలు సంవత్సరాలు అవుతుండే, 12 ఏళ్ళ 20 ఏళ్ళ ఏం ఎవరికి తెలియకపోతుండే. మనం అదృష్టవంతులం, ఒక సంవత్సరం కాదు 2 సంవత్సరాల్లో మనకు శక్తి పాత కుండలిని శక్తి జాగృతి మనకు ధ్యాన నిష్ట కలుగుతుంది. కానీ నాడు అసలు శక్తిపాతం చేసేవాళ్ళు కాదు, బాగా పరీక్షలు పెట్టినాకనే శక్తిపాతం వాళ్ళకి చేసేది. అంటే వీళ్ళకి యోగ్యత ఉందా లేదా, అర్హత ఉందా లేదా ఇది పొందడానికి అని. కానీ ఈనాడు మనకి ఏ అర్హత యోగ్యత లేకున్నా, ఏ శ్రమదానం లేకున్నా, ఏ దక్షిణాలు ఇవ్వకున్నా, ఏ గురుసేవ లేకున్నా బాబాగారి కృప మనపై వర్షిస్తుంది. ధ్యాననిష్ఠులైతున్నాము, శక్తిపాతం అవుతుంది. అందుకని దానికి ఉపకారం మనం రుణం తీర్చుకోవాలి ఈ జన్మలోని, మళ్ళీ గురువులకు రుణపడి ఉండకూడదు అనేది ఈ యొక్క మహాత్ముల గురు శిష్యుల యొక్క చెప్పడం జరిగింది. నుండి విముక్తి పొందుతాం, జీవన్ముక్తి అంటే ఎప్పుడైతే గురు కృప కలిగి ఆత్మదర్శనం అవుతుందో ఈ సంసార బంధనాలన్నీ నుండి మనం ముక్తి ఆవల ఒడ్డుకు చేద్దాం. ఇది మాత్రం నిజం. అందుకనే ధ్యానం చేయండి అంటున్నారు బాబా గారు. మీరు ఒక్క రూపాయి ఖర్చు పెట్టవలసిన అవసరం లేదు, ధ్యానం చేయండి, ధ్యానం చేయండి. ధ్యానంతో మీకు జ్ఞానం తెలుస్తుంది, ఆత్మదర్శనం అవుతుంది. ఈ పాప కర్మల నుండి, మన సంసార బంధనాల నుండి విముక్తి పొందుతాము, బాధల నుండి దూరం అవుతాము, సంకటాల నుండి దూరం అవుతాము, జ్ఞానం తెలుస్తుంది. ప్రతిదానికి ఏడవము, అయ్యో అని నిరాశ పడము. ఏ బాధ వచ్చినా, ఏ సంకటాలు వచ్చినా బాబా అని మనము ప్రేమతో ధ్యానంలో కూర్చునే శక్తి, ఆ ప్రేమ మనకు ఇస్తాడు బాబా గారు. తండ్రి తన కొడుకు బిడ్డలకు ధనం ఎలా తన ఆస్తిని పంచిస్తాడో అలాగే సద్గురు మాత సద్గురు దేవుడు కూడా తన తపశ్శక్తిని అందరికీ ధారపోస్తాడు. ఆ తపశ్శక్తిని మనము పొందాలి. పొందిన వాళ్ళు ఇప్పటికీ లక్షల్లో ఉన్నారు. అది అందరి మన అదృష్టం అనుకుంటా. ఈ జన్మలో ఒక సంత్ సద్గురు మహాదేవుడు లాంటి బాబా గారు మనకు దొరకడం ఈ జన్మలో ఉందేమో, మన పిల్లలు కూడా అదృష్టవంతులే. అందుకనే ప్రతి ఒక్కరు ధ్యానానికి సమయం కేటాయించుకోండి. కొత్త వారికి కొద్దిగా కూర్చోమని చెప్పండి. వాళ్లకు ఈ ధ్యానం అంటే తెలియదు పాపము. సాత్విక ఆహారం తినమని చెప్పండి. శాకాహారులు కండి. పెట్టాలి రోజు డైలీ పొద్దున సాయంత్రం ధ్యానం చేయాలి. ధ్యానంతో పాటు బాబా గురువుకు మనం ఏమి ఇవ్వాలి దక్షిణగా? గురు రుణం ఎలా తీర్చుకోగలము? ఒక్కసారి ఎవరైనా ఆలోచిస్తున్నామా? గురువు మనకు ధ్యానం ఇచ్చిండు, జ్ఞానం ఇచ్చిండు బాబా. మరి బాబాకి గురువుకి మనము రుణం ఎలా తీర్చుకోవాలి అంటే శ్రమదానం చేయాలి. ఎక్కడైతే బాబా గారు స్వహస్తాల ద్వారా మనకు ధ్యాన మందిరం మనకి ఇచ్చారో అక్కడ గురువుకు రుణం తీర్చుకోవాలి అంటే శ్రమదానము, ఇంకా సేవ, త్యాగము ఇవన్నీ మనము చేయాలి. అప్పుడే దీనికి మనం ఈ ఆత్మ ఉద్ధరణ అవుతుంది. గురువు యొక్క రుణము మనం గురువుకు డబ్బులతో రుణం తీర్చుకోలేము, కానీ సేవలతో, శ్రమదానంతో, పనులతో, మన బాధ్యతగా మనం ఇంట్లో ఎట్లా పనులు చేసి కర్తవ్యాన్ని మన కర్తవ్యంగా అనుకొని, మన ధర్మం అనుకొని ఈ ధర్మ సేవలో మనము అందరూ పాల్గొనాలని చెప్తున్నాను. ఎందుకంటే బాబా గారు చెప్పారు, ఇది ధర్మ సేవ, ఇది ధర్మ మార్గము, సత్య మార్గము, ధ్యాన మార్గము, ఋషిమునుల మార్గము. ఇది మనము ఇందులో ఇప్పటి నుండి మనం అలవాటు చేసుకోవాలి. ప్రతిదీ ఇది నా కర్తవ్యం, ఇది నేను గురువుది, గురుదేవుడిది, ఈ మందిరం మనం చెయ్యాలి, చీపురు పట్టి ఊడాలి, అన్ని నీటుగా ఉంచుకోవాలి. మన శరీరాన్ని ఎలా శుభ్రంగా, నీటుగా, పరిశుభ్రంగా ఉంచుకుంటున్నామో ధ్యాన మందిర్ను కూడా అలాగే ఉంచుకోవాలి. గురువు చాలా సంతోషిస్తాడట. బాబా లేరని కాదు, బాబా అన్నీ చూస్తున్నాడు. మనం అనుకుంటున్నాము బాబా సమాధిలో ఉన్నాడు, పాట్నాపురంలోనే ఉన్నాడని కాదు, మొత్తం పంచమహాభూతాలలో ఎక్కడైనా ఉన్నాడు బాబా. బాబా చూడండి, మన రెండు కళ్ళు ఇవి చూస్తున్నాయి కానీ విశ్వమంతా మొత్తం ఎక్కడ చూసినా కన్నులే. కన్నులే అంటే ఒకసారి ధ్యానంలో కూర్చుంటే ఈ దృశ్యం, అద్భుతమైన దృశ్యం నాకు దర్శనమైంది. ఎలా అంటే ధ్యానంలో కూర్చున్న బాబా ఒళ్ళన్నీ కన్నులే, ఇంత కూడా స్కిన్ కనిపిస్తలేదు నాకు. బాప్రే అనుకున్నా, ఎక్కడ చూసినా కన్నులు, ఎక్కడ చూసినా కన్నులే. అట్లా కన్నులు ఉన్నాయి బాబా గారికి. మనకు రెండు ఉన్నాయి ఇక్కడనే, కానీ బాబాకు మొత్తం విశ్వమంతా ఎక్కడైనా చూడగలడు, ఎక్కడికైనా వెళ్ళగలడు. అగ్ని కాల్చదు, నీళ్ళల్లో మునగది, గాలి కూడా చెలింపడు బాబా. అందుకనే చెప్తున్నా, గురు సేవ చేయాలి, గురు రుణం తీర్చుకోవాలి, డబ్బులతో కాదు. శ్రమదానం చేయాలి, మందిర్ని మంచిగా ఉంచుకోవాలి, అందరికీ ధ్యానంలో కూర్చోబెట్టాలి, ధ్యానం చేయమని చెప్పాలి. అదే గురువు యొక్క మనం రుణం తీర్చుకోవడం అవుతుంది. అందుకనే బాబా చెప్తారు, ఇది ఇచ్చిండ్రు. మనం ఏదో సాయంత్రం 6, 6:30కు ధ్యానానికి వస్తున్నాం అది కాదు. ధ్యానది మనం ఈ మందిర్ని మంచిగా ఉంచుకోవాలి. ఎక్కడ జాగా ప్లేస్ ఉన్నదో భూదేవకు చేస్తున్నా నేను గురువు రుణం తీర్చుకున్నాను, ధ్యానం బాబాగారు ఇచ్చారు, ఈ ప్రసాదాన్ని మంచిగా ఉంచుకుంటాం. కానీ అందరూ కలిసి ఎవరికి ఎంత వస్తే అంత మనం చేయాలి. చేయకపోతే గురు రుణము ఈ జన్మలో మనం తీర్చుకోలేము. చెప్తున్నా, ఇది చాలా లోతైన విషయాలు ఇవి. ఎందుకంటే నాందేడ్లో అదే జరుగుతుంది, ఇప్పుడు పట్నపూర్లో కూడా జరుగుతుంది అదే. అందరూ ఇంకా శ్రమదానం చేస్తారు. అంటే గురువు యొక్క రుణం మనం తీర్చుకున్నాం. గురువుకు మనం డబ్బులు ఇవ్వలే కదా ధ్యానం ఇచ్చిన దానికి, మరి ఏ విధంగా మనం మన శ్రమదానం చేసి మనం తీర్చుకోవాలి, అది తప్పులేదు, మనమే తీర్చుకోవాలి. ఈ జన్మలో తీర్చుకోలేదనుకో మళ్ళీ రుణపడి ఉంటాము, మళ్ళీ మళ్ళీ రుణపడి ఉంటాము. అందుకనే ప్రతి గురువారం కొద్దిగా ఒక గంట 2 గంటలు ఇక్కడ మనం టైం కేటాయించుకొని అందరూ కలిసి మంచిగా ధ్యానం అందరికీ కూర్చోబెట్టాలి. ఇప్పుడు నేను ఒక్కదాన్నే కాదు, అందరూ వచ్చి లైన్గా కూర్చొని ధ్యానం చేద్దాం. కాబట్టి అందరికీ జై హింద్.
మనందరం సుఖంగా శాంతితో ఉంటున్నాం, ఏం కష్టపడకుండా మనకు ఆశీర్వాదం ఇచ్చాడు ఫులాజీ బాబా. మహాసాధువు, మహాత్మా. ఎందుకంటే ఇప్పుడు కమలా మహర్షి చెప్పారు మహాదేవ్ మన నామదేవ్ గారి గురించి. పెద్ద పెద్ద భక్తులు వాళ్ళు, మహాసాధువులు. కానీ ఎప్పుడయ్యారు? గురువు దక్షిణతోనే, గురువు ఆశీర్వాదం ఇస్తేనే. అని అప్పుడు మనకు అసలు భక్తి ఏదనే తెలియకపోతుంది. ఎన్నోసార్లు ఇట్లా ఎన్నో సంఘటనలు జరిగినాయి భక్తులై. అంత సంత మేళా జరిగిందట ఒకసారి, పెద్ద సంత మేళ, అందరూ సాధువులు కలుసుకున్నారు ఆ కాలంలో. మహారాష్ట్రలో ఎక్కువ సంతులు ఉన్నాయి. అయితే అందరూ మరి నా పక్కా గురువు శిష్యుడు అయినా.
का मार्ग, पिपीली का मार्ग बोले तो चींटी का मार्ग है। अब छत के ऊपर जाने का है चींटी को तो ये लकड़ी पकड़ के जाना लगता है। अब पक्षी का मार्ग है, पक्षी ये झाड़ के ऊपर ऊपर जल्दी जा जाता, वैसा ये मेरा मार्ग है, पक्षी का मार्ग है, यानी सहज मार्ग है। आप बोलता मैं सहज मार्ग है, मैं योग अभ्यास कुछ भी नहीं करा, लेकिन ये सोचने की बात है, बात कैसा कर रही है, तो इतना ज्ञान है। ये पूरा एक ही है भगवान, अलग अलग जाति जाति का नहीं, धर्म धर्म का नहीं। अरे विष्णु, मैं किसको बोल रहा हूँ? कौन है? हम वैष्णव के भक्त है। विष्णु कहाँ गया, पैदा कहाँ हो गया, गया कहाँ? कोई बेटा हम एक नामी है, एक नामी जब जब पैदा कहाँ हो गया, गया कहाँ, वो बोल बोले तो कोई नहीं बोल रहे। इससे तुकाराम महाराज बोला, आपण राहतो ज्या गावे त्याचे नावच नाही ठावे, काय गातो हे कळेना। आता देवदेव म्हणा लागलो, देवदेव अशी वस्तू नाही, निराकार परमेश्वराचा स्वरूपाला आकार याच्यामध्ये आवाज जो आहे महापंचभूताचा हा शक्ती आहे। परमेश्वर असा नाही, वस्तू नाही। छटाकाचा, पावाचा, कुंटाचा इथं आमची फसवणूक झाली, लक्षात ठेवा। हिंदू धर्मामध्ये या जागी धोका झाला, लक्षात ठेवा तुम्ही। तुका म्हणे कैसे आंधळे हे जण गेले सोडून खऱ्या देवा। तुकाराम बाबा किती बोलायचा, ह्या ठिकाणी आपली फसवणूक झाली. साधू संतांचे पुण्यतिथी करा, त्याचे नाम घ्या, समाधी त्याचे दर्शन घ्या, पण त्या ठिकाणी बसू नका. सद्गुरु वाचूनी सापडे ना सोय. तुम्हाला समजत नाही, गॅरंटी देतो. भगवान तसा नाही. भगवान वैसा नहीं, निराकार है. देखो, इंसान अपन पहचान सकते हैं. अरे धर्म, भूत दया.